రెండు సంవత్సరాల నుంచి నాకు వీడియోలు తీయకుండా వీడియోలు పెట్టకుండా ఇంట్లో పెట్టాడు. ఇంట్లో అలా ఉండిపోతున్నాను, ఎక్కడికి వెళ్తాం లేదు, ఏమీ తీస్తాం లేదు. అలాగా నాకు మతి లేక ఇంట్లో కాయగూరలు అయితే నిండుకున్నాయి. నడుబాబు కాయగూరల కన్నా తీసుకెళ్ళు, అయ్యన్నా నేను ఏమేం కావాలో తెచ్చుకుంటాను, ఏదో వీడియో చేసి ఇవాళ పెట్టు ఇవ్వాలన్నానని పొద్దులేసి గొడవాడి కేకలేసాను. అందుకని అంటే నడు అయితేనండి ఇప్పుడు మార్కెట్కి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంట్లో అన్ని కాయగూరలు అన్నీ నిండుకున్నాయి, ఉల్లిపాయలు గట్రా అన్నీ తెచ్చుకోవచ్చు. మరి ఇవాళ రేపు ఏం తిన్నాం కదా అనేసి అందుకని అన్నీ తెచ్చుకోవచ్చు అని నడమని బయలుదేరుతున్నాం అనమాట. నడండి కాకినాడలో గాంధీనగర్ మార్కెట్ చూపిస్తాను మీకు. ఆ మార్కెట్కి వెళ్తున్నాను నేను. నడు నడు వెళ్ళి నువ్వు తపన చేయు.
నా మీద మా అమ్మ గొడవాడి మార్కెట్కి తీసుకెళ్దాం ప్లాన్ అయ్యింది. కరెక్ట్గా ఇలా బండి తీసేటప్పటికి ఉల్లిపాయల బండి వచ్చిందండి, కాయగూరల బండి అని. భలే నవ్వు వచ్చింది. వాకలపూడిలో ఉన్నప్పుడు రావణపేట మార్కెట్కి వెళ్ళేవాళ్ళం అండి. అక్కడి నుంచి ఫ్లాట్లోకి వచ్చాం కదా, అక్కడి నుంచి మన కాంప్లెక్స్ పక్కన ఉండే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళేవాడిని. ఈ మధురా నగర్ వచ్చిన తర్వాత మాత్రం అత్తమానం ఇంక ఇదే మార్కెట్కి వెళ్తున్నాం. గాంధీనగర్లో రైతు బజార్ ఉంటుందండి. ఇక్కడైతే కొంచెం చౌకగా దొరుకుతాయి. అలాగే ఆకుకూరలు అయితే మాత్రం మంచి ఫ్రెష్గా తగులుతాయి అనమాట అండి. ఈ కాయగూరలు అంటారా బాగుంటాయి, వీలుగా ఉంటాయి అన్నమాట రేట్లు. అందుకనే ఈ గాంధీనగర్ మార్కెట్ దగ్గర ఉండడం వల్ల అత్తమానం ఇక్కడికి వస్తాం అనమాట. మా రాజేశ్వరి ఏదో పెద్ద మార్కెట్ అంతా కొనేసేదానిలాగా పెద్ద సంచి వేసుకుని వచ్చేసింది. అక్కడేమో వచ్చిన ఆటోను వదిలేసి మార్కెట్కి వచ్చేసింది. ఏం కొనేస్తుందా అని చూసేద్దాం నేను అవో ఆత్రతో చేసేస్తుంటే ఆ ఆటోలో ఏమైతే ఉన్నాయో ఈ మార్కెట్ వచ్చి వచ్చి కొన్నది కూడా అయ్యే కొన్నదండి. ఇంకా ఏదేదో కొనేస్తాం నేను ఊహించుకున్నాను, అదేదో అక్కడ కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి మార్కెట్కి వచ్చిన తర్వాత అంటే సంవత్సరంన్నర నుంచి వీడియోలు చేయకుండా నన్ను ఇంట్లో అలా కూర్చోబెడుతున్నావు, బయట ప్రపంచం చూడాలని ఇవాళ అలాగని నీతో వీడియో చేయించాలని ఈ పన్నాగం పన్నాను అనమాట. అందుకే ఈ వంకతోటన్నా సరే మార్కెట్కి తీసుకెళ్దామని చెప్పేసి మార్కెట్కి తీసుకొచ్చిందంటండి. మొన్న ఏమో నేను ప్లాన్ వేసాను. ఆహా, ఆ ప్లాన్ అంటే మీకు తెలియదు కదా. ఈ మధ్యన హారికరాజ్ అఫీషియల్ ఛానల్లో షార్ట్లు పెడుతున్నాను చూడండి, కావాలంటే ఆ ఛానల్ లింక్ కింద ఇస్తాను. ఇవాళేమో మా అమ్మ ఈ ప్లాన్ వేసిందనమాట. మామూలు కాదు అత్తగారి కోళ్ళనే. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే వంటలు నేర్చుకోవాలి, వంటలు వండుకోవాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్యామిలీ వ్లాగ్స్ చూడాలంటే హారికరాజ్ అఫీషియల్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక అమ్మ మార్కెట్కి వెళ్ళి కాయగూరలు నేరేడు పళ్ళు ఉన్నాయి అక్కడ, నేరేడు పళ్ళు తెచ్చుకున్నాను యాభై రూపాయలు అనమాట. ఈ నేరేడు పళ్ళు పావు కేజీ నలభై అంట. చిల్లర లేదు పది రూపాయలు ఇవ్వడానికని నాలుగు కాయలు వేసాడు, యాభై రూపాయలు తీసుకో. ఐదు నిమిషాలు కూర్చుని తర్వాత మా ఇంట్లో టిఫిన్ ఏంటో చూపిస్తాను మీకు. నేను మార్కెట్కి వెళ్ళి వచ్చి లోపు మా కోళ్ళు అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర అన్నీ కడిగేసి శుభ్రంగానే కోసి ముక్కలు ఇక్కడ పెట్టింది అనమాట.
ఇవాళ మా ఇంట్లో టిఫిన్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇదిగో రాత్రి పెసలు అయితే నానబెట్టుకున్నాం. నేను శుభ్రంగా రెండు మాటలు కడిగేసి ఇలా పెట్టాను అనమాట. ఇప్పుడు మనం ఈ మిక్సీలో ఆడుకోవాలన్నమాట. ఏంటి మిక్సీలో ఆడుకుని ఏం చేస్తాం? గారెలు కాదు, పెసరట్లు. అసలే మన కాకినాడ పెసరట్లు ఫేమస్. మామూలు పెసరట్లు ఏంటి, సిట్టి పెసరట్లు ఏంటి, పెసరట్టు ఉప్మా ఏంటి, మన కాకినాడకి అయితే చాలా ఫేమస్ అనమాట ఈ పెసరట్లు అంటేనే. ఇందులోకి మనం ఏమి ఉప్మా చట్నీలు చేసుకోక్కర్లేదు. ఈ పెసల్లోకి ఉట్టిన ఇవన్నీ వేసేసుకుని పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర ఈ పెసరట్లు వేసుకుని తింటే ఇంకా ఎంత అమృతంగా ఉంటుందో ఉంటుంది అనమాట. ఈ పెసరట్లు వేసుకుని వాళ్ళు పెసలు నానబెట్టుకుంటే పొట్టు తీసుకోకుండా మనం ఇలాగ ఇలాగ వేసుకుంటేనే మనకు ఫలితం ఉంటుంది అనమాట. మిక్సీ అయితే బాగా అయిపోయింది కదా, మరి ఇంక చక్కెర ఎందుకు పీకి పారేద్దాం. ఇది అయిపోయింది దీని పని. పీకి పారేసి ఈ మిక్సీలో మనం పెసలు ఆడుకోవాలి. పెసరట్లు వేసుకోవడానికి మరి పెసలు వేసుకున్నాం, కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి కదా. ఇది స్టిక్కర్ అంటించిన వల్ల ఎంత జిడ్డు పట్టేసిందమ్మా. శుభ్రంగా తొడాలన్నమాట తడిగొట్టించుకుని. ఇప్పుడైతే పెసరట్లు కానిచ్చాక తర్వాత చూద్దాం దాని పని. పెసరట్లో మరి పసుపు వేసుకోవాలి కదా మనం. చెంచాడు అయితే పసుపు వేసుకున్నాం అనమాట. అలాగే మరి ఉప్పు కూడా వేసుకోవాలి మనం. ఉప్పు లేని రుచి ఉండదు. అయితే పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, మనం బాగా కలుపుకోవాలన్నమాట. పెసరట్లలో పెసరపిండిలోకి మనం పప్పు ఆడుకున్నా పెసలు ఆడుకున్నా కంపల్సరీగా ఉప్పు పసుపు వేసుకోవాలన్నమాట. చాలామంది పచ్చిమిరపకాయలు అల్లం కూడా ఇందులో వేసి ఆడేసుకుంటారు కొంతమంది, కొంతమంది ముక్కలు కోసుకుంటారు అనమాట. అలాగే నేను చాలా చుట్లు ఆడాను. ఇప్పుడైతే ముక్కలు కోస్తున్నాను అనమాట. ముక్కలు కోసించాను మా కోడలతో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం ఉన్నాయి. అల్లం పచ్చిమిరపకాయలు ఇందులో వేసి ఆడుకున్నది ఒక రుచి వస్తుంది. ఇలాగ అట్టు మీద ఎన్ని కోసుకుని వేసుకున్నది ఒక రుచి వస్తుంది అనమాట. ఏంటి పిల్లల గురించి కూడా కొంతమంది ఏరు పడతారని కొంతమంది ఏం చేస్తారంటే అట్టు మీద వేసుకోరు. మన పెద్దోళ్ళు కావాలంటే వేసుకోవచ్చు, పిల్లలు ఏరు పడతారు, అల్లం మంచిది కదా అలాగని మిక్సీలో ఆడేస్తారనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరంటే మా కోళ్ళు అనమాట. ఈ ఉల్లిపాయలు ఒకటి వండేస్తుంది, జీలకర్ర వేయకూడదు, అల్లం వేయకూడదు, పచ్చిమిరకాయలు వేయకూడదు, ఇలా తీసి పడేస్తుంది అట్టు మీద.
అమ్మ ఏంటి నన్ను పొగుడుతున్నావు?
పొగుడుతున్నాను, ఏం చేస్తా మరి పొగడపోతేని ఇలా ఇలాగ ఏరు పడతావు కదా అందుకని పొగుడుతున్నాను అనమాట. ఎలా ఏరు పడేయకుండా ఎలాగైతే నాకు కోయించాను, ఎలా అయితే ఏరు పడేయడం కుదరదు, మొత్తం తినాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటంటే మన ఆరోగ్యానికి మంచిది.
పచ్చిమిరపకాయ కూడానా?
పచ్చిమిరపకాయ, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయలని.
ఎల్లుల్లిపాయ కూడా.
ఎల్లుల్లిపాయలు లేవులే. ఎలాగాని నువ్వు పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు పక్కన పెట్టావనుకో అట్ల పొద్దుట ఇలా వాత పెట్టేస్తాను అనమాట. నువ్వు పెసరట్లు వేసేయి, నేను దండం పెట్టుకుని వస్తాను.
సరే. ఇప్పుడు మనం కాకినాడ స్పెషల్ పెసరట్టు వేస్తున్నాం అనమాట.
పెసరట్టు ఇలా వేసుకున్న తర్వాత మా ఇంట్లో తయారు చేసిన నెయ్యి మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి. ఈ నెయ్యే ఇస్తున్నాం అందరికీ, ఇంట్లో తయారు చేసిన నెయ్యే ఇస్తున్నాం అనమాట. చాలామంది ఏంటంటే పిల్లలకి పెట్టడానికి అని కూడా అడుగుతున్నారు. పిల్లలకి పెట్టడానికి మరి ఇంట్లో తయారు చేసింది అయితేనే కదా బాగుంటుంది, అందుకని చెప్పి ఇంట్లో తయారు చేసిన నెయ్యే ఇస్తున్నాం. చుట్టూరా ఇలా నెయ్యి వేసుకోవాలి. నేతి పెసరట్లు ఈరోజు. అలాగే కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని కొంచెం మనం నొక్కుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మనం మళ్ళీ పెసరట్టు తిప్పినప్పుడు ఊడిపోకుండా ఉండడం కోసం అని చెప్పి ఇలా నొక్కుకోవాలి. చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు కదండి, రెగ్యులర్గా ఒకటే ఆయిల్ మనం కుకింగ్కి యూస్ చేయకూడదు అని చెప్పి. టూ మంత్స్ అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేస్తాము, టూ మంత్స్ అయితే సెసమే ఆయిల్ యూస్ చేస్తాము, టూ మంత్స్ అయితే మేము ఓన్లీ గీ తోటే కర్రీస్, టిఫిన్స్ ఇవన్నీ కూడా చేసుకుంటాం. మన దగ్గర ఏంటంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఆల్రెడీ మీ అందరి కోసం అని చెప్పి ఆడిస్తాం కదా, అదే ఆయిల్ మేము కూడా టూ మంత్స్ అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ అంటే వేరుశనగ నూనె, టూ మంత్స్ అయితే సెసమే ఆయిల్ అంటే పప్పు నూనె అంటారు, నువ్వుల నూనె అని కూడా అంటారు. నెయ్యి ఇంట్లో చేసుకున్నటువంటి నెయ్యి అనమాట, గేదె నెయ్యి. అలాగే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కూడా యూజ్ చేస్తాము, చాలా మంచిది ఆవు నెయ్యి గేదె నెయ్యి కూడా.
ఆయిల్స్, గీ కాకుండా కిచెన్ గ్రాసరీస్, పికిల్స్, పౌడర్స్ ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయండి. కల్తీ లేకుండా కావాలనుకున్న వాళ్ళు కాకినాడ మన షాప్కు విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. లేదు వేరే ఇతర ఇతర ప్రాంతాల్లో ఉన్నా సరే మీరేం బాధపడిన అవసరం లేదండి. కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మా స్టాఫ్ అంతా మీకు ఈ యొక్క మెనూ అంతా షేర్ చేస్తారు. మీకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకుని మీ ఇంటికి డోర్ డెలివరీ చేయించుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ అయితే కాదండి, ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ ఇతర దేశాల్లో ఉన్నా సరే డోర్ డెలివరీ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది.
పెసరట్టు అయితే ఒకవైపు బాగా కాలి మంచి వాసన కూడా వస్తుంది చూసారా. ఇప్పుడు మనం ఇంకో వైపుకి తిప్పుకుందాం. సో మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. చాలామంది మళ్ళీ కామెంట్స్లో పెట్టేస్తారని ముందుగానే చెప్పేస్తున్నాను, ఇదంతా డస్ట్ అని అయితే అనుకోకండి. మనకి ఏంటంటే బ్లాక్ టైల్స్ పైన లోపల అది crystal type, gold crystal type అయితే వచ్చిందనమాట. అదంతా డస్ట్ అయితే కాదండి, జస్ట్ అది మెరుపు కోసం అని చెప్పి అలా వేయించుకున్నట్టున్నారు. ఇంకొక వైపు కూడా బాగా కాలింది. ఇప్పుడు ఫస్ట్ ప్రయోగం ఎవరి మీద? మా అత్తగారి మీదే. ఇలా కాల్చుకున్న పెసరట్లు ఏంటంటే మనకి చట్నీతోటి ఉప్మాతోటి పని ఉండదు అనమాట. ఎందుకంటే అందులోని కారం కారంగా పచ్చిమిరపకాయలు తగులుతుంటాయి, ఘాటు ఘాటుగా అల్లం ముక్కలు తగులుతుంటాయి, ఉల్లిపాయలు ఏమో నంచుకున్నట్టు ఉంటుంది అనమాట. కాబట్టి ఇంకా చట్నీతో పని ఉండదు, డైరెక్ట్గా తినేయడమే. మనము హోటల్ స్టైల్లో ట్రై చేద్దాం మడత. ఐసా ఇదిగోండి వేడి వేడి పెసరట్టు.
చాలు.
అంటే ఈ పెసలు మనం పెసరట్లు వేసుకుంటాం కదా, పొద్దున్నే అల్లం వేసుకుని జీలకర్ర వేసుకుని తింటే మంచిదన్నమాట. పెసరపప్పు ఉందా అది కొంచెం పొట్టు కడిగేసుకుంటాం, అందులో ఉప్మా అన్నా చేసుకోవచ్చు, మరి పచ్చడి అన్నా చేసుకోవచ్చు. ఇందులోకి అక్కర్లేదు, ఇలాగే రుచిగా ఉంటుంది పెసలు.
తినే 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 అయితే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు. అత్తయ్యకైతే ఒక పెసరట్టు ఇచ్చాను కదా, ఇంకొక పెసరట్టు అయితే వేస్తున్నాను. అది తినేలోపు ఇది కూడా వేడివేడిగా ఇచ్చేద్దాం.
ఎలా ఉంది రైస్ వేరు?
సూపర్. ఇప్పుడైతే మా ఇంట్లో టిఫిన్ పెసరట్టు అయిపోయింది. మధ్యాహ్నం కూర గురించి తర్వాత ఆలోచిద్దాం.